సంగారెడ్డి జిల్లాలో మొట్టమొదటి పర్మినెంట్ పేస్ మేకర్ ఆపరేషన్ చేసిన బాలాజీ హాస్పిటల్ కార్డియాలజీ బృందం. పెంటయ్య సన్నాఫ్ అంజయ్య సంగారెడ్డి జిల్లాలోని తాళ్లపల్లి గ్రామస్తుడు అయినటువంటి పెంటయ్య పదమూడు ఫిబ్రవరి ఇరవై ఐదు రోజున తీవ్రమైన ఛాతి నొప్పితో మరియు ఆయాసం, దమ్ముతో బాలాజీ హాస్పిటల్కి తీసుకురావడం జరిగింది. బాలాజీ హాస్పిటల్లోని ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ మహేష్ గారు పేషెంట్కి అన్ని రకాల వైద్య పరీక్షలు నిర్వహించి పెంటయ్య గారిని యాంజియోగ్రామ్ చేసుకోవాలని సూచించారు. యాంజియోగ్రామ్ చేసిన తర్వాత అతని గుండెలో రెండు కీలక రక్తనాళాలలో రక్త సరఫరా తొంభై శాతం హార్ట్ బ్లాక్స్ నిలిచిపోయింది అని దానివల్ల గుండె నిమిషానికి నలభై సార్లు మాత్రమే కొట్టుకుంటున్నదని తెలిసి పెంటయ్యకు వెంటనే స్టంట్లు వేసుకోవాలని సూచించారు. వీరి చికిత్స నిమిత్తం ఆరోగ్యశ్రీలో స్టంట్లు వేసి గుండెకీ సక్రమంగా రక్తప్రసారం జరిగేలా చేసి పర్మినెంట్ పేస్ మేకర్ని వీరి యొక్క ఛాతీలో అమర్చడం జరిగింది. తదరనంతరం ఆయన గుండె హార్ట్ రేటు నిమిషానికి ఎనభై రెండు సార్లు కొట్టుకునేలాగా డాక్టర్ బృందం చేశారు. ఈ యొక్క చికిత్స మొత్తం కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీలోనే జరిగింది. అందుకుగాను రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంతోని ఎందరికో మేలు జరుగుతూ మా యొక్క హాస్పటల్లో మరియు ఈ జిల్లాలోనే ప్రథమముగా, మొట్టమొదటిసారిగా ఫేస్ మేకర్ అమర్చడం జరిగినందుకు ప్రభుత్వానికి మా బాలాజీ హాస్పిటల్ యాజమాన్య బృందం ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈ సందర్భంలో మా యొక్క హాస్పటల్లో ఉన్న రాజీవ్ ఆరోగ్యశ్రీ మరియు ఈ హెచ్ఎస్ సేవల సదుపాయ అవకాశాలను ప్రజలు వాడుకోవాలని కోరుకుంటున్నాము. ఈ యొక్క సమావేశంలో పాల్గొన్న బాలాజీ హాస్పిటల్ యాజమాన్యం మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ కె శ్రీధర్ గారు మరియు ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ డాక్టర్ మహేష్ గారు, అలాగే కార్డియాలజిస్ట్ డాక్టర్ వేణుగోపాల్ గారు మరియు అనస్థీషియా డాక్టర్ శంకర్ నారాయణ గారు, అలాగే అత్యవసర విభాగ హెచ్ఓడి డాక్టర్ అక్బర్ సయ్యద్ గారు మరియు క్యాత్ ల్యాబ్ టెక్నీషియన్స్ పాల్గొన్నారు.